హాయ్ అండి, welcome to Swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రై అస్సలు చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి ఈ వీడియోలో. ఈ విధంగా చేశారంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు ఆవగింజ అంత చేదు కూడా ఉండదండి. ఇలా చేస్తే కాకరకాయ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక అరకిలో వరకు కాకరకాయలు అనేవి తీసుకున్నానండి. కాకరకాయల పైన ఇలా బుడుపులు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకుంటే చాలా వరకు చేదు తగ్గుతుందండి. అలా బుడుపులన్నీ తీసుకుని కాకరకాయలు అనేవి వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో అని కాకరకాయలు అనేవి కట్ చేసుకోవచ్చు. మరీ సన్నగా కాక మరీ లావుగా కాక మీడియం సైజులో ఈ కాకరకాయలు కట్ చేసుకుంటే త్వరగా ఏగుతాయండి. అలాగే కాకరకాయల విత్తనాలు లేతగా ఉంటే ఉంచుకోండి, కొంచెం ముదురు విత్తనాలు అయితే తీసేయండి. ఆ విత్తనాల వల్ల కూడా చేదు వస్తుంది కూర అనేవి. నేను ఇలాంటి ముదురు విత్తనాలన్నీ తీసేస్తున్నానండి. ఇప్పుడు కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి కాకరకాయలన్నిటిని. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోవాలండి. కడాయిలో ఒక 6-7 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కినాక మనం కట్ చేసుకుని ఉంచుకున్న కాకరకాయలు అనేవి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఇలా కాకరకాయలు అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. కాకరకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల కాకరకాయలు లోపల వరకు ఎగుతాయి. కాకరకాయలు త్వరగా వేగడానికి నేను ఇక్కడ అర టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల కాకరకాయలు అనేవి త్వరగా ఏగుతాయి. మూత పెట్టుకొని ఒక 6-7 నిమిషాల తర్వాత చూపిస్తానండి. 6-7 నిమిషాల తర్వాత నాకు ఒక 40% వరకు ఈ కాకరకాయలు అన్నీ ఏగాయండి. ఈ కాకరకాయలు అన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కాకరకాయల నుంచి ఒక పసర వాసన వస్తుంది కదండి, ఆ పోవటానికి నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేస్తున్నాను. పసుపుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి ఈ కాకరకాయలు అనేవి. కాకరకాయలు మనం ఎలా వేగాలంటే మనం కంప్లీట్గా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకుంటామో అంతవరకు కుక్ చేసుకోవాలండి ఈ కాకరకాయలు అనేవి. చూడండి, నాకు 20 నుంచి 25 నిమిషాల వరకు ఇలా కాకరకాయలు వేగడానికి టైం పెట్టిందండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది ఈ కాకరకాయలు అనేవి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వేగిన కాకరకాయలు అన్నిటిని ఆయిల్ సపరేట్ చేస్తూ తీసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ మిగిలింది కదండి, ఆయిల్లోనే 2 టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పును వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలను వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 5 దంచి పెట్టినవి వేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపులన్నీ ఎర్రగా వచ్చినంత వరకు బాగా వేయించుకోవాలండి, ఒక 2 నిమిషాల పాటు.
ఇలా పోపులన్నీ వేగినాక ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్ అనేది ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటోనండి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమాటా వేగడానికి నేను ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేస్తున్నానండి. మనం కాకరకాయ ముక్కల్లో కూడా ఉప్పుని యాడ్ చేసాం కదండి, ఇక్కడ కూడా కొంచెం అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే కూరకు సరిపోతుందండి. మీ రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల టమాటాలన్నీ త్వరగా కుక్ అవుతాయండి. టమాటాలన్నీ సాఫ్ట్గా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు టమాటాలు అనేవి కుక్ చేసుకుంటున్నానండి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ టమాటాలన్నీ మెత్తగా సాఫ్ట్గా తయారవుతాయండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోని ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లోనే మనం వేయించుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కాకరకాయ ముక్కలు వేసుకున్నాక రుచికి తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఎండి కొబ్బరి పౌడర్ అండి 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. దీనివల్ల కూర అనేది మరింత రుచిగా వస్తుందండి ఈ కోకోనట్ పౌడర్ వేసుకోవడం వల్ల. వేసుకొని ఒకసారి ఇవన్నీ కాకరకాయ ముక్కలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లోని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇలా తయారు చేసుకున్న కూరని అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మరి డ్రైగా ఉండదు, సెమీ గ్రేవీగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల కూర అనేది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.